ఈరోజు ఏం పనికి పోతున్నావా? అంటావు అనుకో, వాళ్ళందరూ వెళ్ళిపోతారా, అప్పుడు నువ్వు ఒకటే మిగిలిపోతావు గమ్మున రా. ఏయ్ సరే, నేను కూడా చెప్పులు వేసుకుంటా. వెళ్ళిపోతారు పాటికి. గబగబన రెడీ చేసి గబగబన బయలుదేరి ఉదయాన్నే లేచి 5 గంటలు లేచి అయితే 5 గంటల నుంచి త్వర త్వరగా రెడీ చేసి అన్నం అయితే ఎత్తుకున్నావు. నంచుకో లా ఉందా? నీళ్ళ నీళ్ళు బాటిల్ తెచ్చినా. కాలుతుంది ఇదే. ఎవరితో బాగా మళ్ళీ వచ్చేస్తాయి మేకలు. ఆ చెప్పులు అయితే లోపలేసాయి, ఎందుకు బయట ఇంకా కుక్కలు నాశనం చేస్తుంది కేవలం. ఇందా. ఏ వెళ్ళిపోయారా? ఎప్పుడు వెళ్ళిపోయిందా? అయ్యో, ఎవరా? మామ చేసి నేర్చుకునేసిన అతోడా. ఓ యాంది, మేము వచ్చే టైంకి నిలిచిపోయింది. రావా నువ్వు? రావా? ఏంది మేము రాలేదు ఈరోజు పనికా? చాలా జాలీగా ఉంటుంది. ఓ అట్లయితే రావద్దు. అసలు మమ్మల్ని లెక్క వేసుకున్నారు లేదు చూడు ఇంతకులు. అదే కదా లెక్క, మన అసలు లెక్క వేసుకున్నారు లేదు చూడు. లే అదో ఏమో ఆడ పోతుందో. అసలు మనం వస్తాం అనుకున్నారు రామనుకున్నారు. అర్థం కదా, మనం రామనుకున్నారు ఏమో చూడు. ఏ దింగడు దొంగలా. పరే షాప్ పోయిస్తాం కా, బాయ్ బాయ్. షాప్ పోయి వస్తాం కంటే ఏంది కుక్క పిల్లలు మనకి ఎదురొస్తా. హే ఎవరు రాస్తారు మే పనికా? మా నాయనదే ఆ పని, అందుకని ఆయన ఉండడు. అప్పుడే వెళ్ళిపోతాడు, ఇప్పుడు ఫస్ట్ వెళ్ళిపోతాడు ఆయన. ఎవరు వచ్చినా రాకపోయినా ఇప్పుడు ఋతు వస్తుందా?
ఆమె నిలిచిపోయింది. ఆహా, లేదు లేదు, ఆయన కూడా రావట్లేదే. ఆయన ఎవరికో పోతున్నాడా? గాయత్రి తిరిగా ఇప్పుడు చెప్తే ఏంది అసలు? ఏందిదే? ఉండు, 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 ఉండు. అట్టండి రెడీ. ఏందిదే?
క్యారీ గిన్నె, కట్టుకోవడానికి టవలు. అంతే.
ఇంకేమయ్యా అది ఉండు, ఉండు. పామా. ఫోన్ నెంబర్ లేవు మా నాయన దీంట్లో. ఆమె కూడా అయిపోయింది ఇంటికాడ. రూతు కూడా వస్తుందా?
కరోనా మాస్క్ వేసుకొని వస్తారంట
బా, ఉండేదానికే.
గిన్నె అడ్డం పెట్టుకొస్తారు, ఎవరైనా మాస్క్ వేసుకుంటారు. మా గిన్నె అడ్డం పెట్టుకున్నారు.
ఇంకేం చేసేదా? పామ్మా, పామ్మా. మంచు పొద్దున్నే మంచు బా. గబగబని పోయి చేసుకొని సింపుల్గా గిన్నె కూడా రాలా? ఏంది చెప్పేదా? ఏమంతా? అవలు రాలా, మేన కూతురు రాలా? వాళ్ళమ్మ రాబోతే ఇప్పుడు కదా? ఓడి సురేంద్ర కూడాలా? డబ్బులు తీసుకునేసి అట్టయితే నమ్మకాలు తక్కువ అనేసి నిలిచిపోయారా?
డబ్బులు ఇచ్చింటే ఖచ్చితంగా
ఈరోజు 2 గంటలకు ఇస్తాను చెప్పాను. ఇస్తాను, ఇప్పుడు ఇస్తారులేవే. నమ్మకం లేకపోతే, ఓ, సంత కదా ఈరోజు, మర్చిపోయినా. అవును, కరెక్ట్. ఏం చెప్పారా? ఏం చెప్పారా?
నేను పనికే రాను. నేను ఇంటికాడే ఉంటాను. నేను నల్లగా అయిపోతాను. నేను తెల్లగా కావాలి. నీకు పోను అని.
ఏంటంటే మీ అమ్మ వాళ్ళు?
వాళ్ళ అమ్మ వాళ్ళు పంపారంట. అందుకే నేను ఇంకా పనికే పోను.
అన్నోళ్ళే పనికి వచ్చారు తెలుసు నీకు ఆ విషయమా?
వాళ్ళ అమ్మ నిద్రపోతుంటే,
ముడ్డు మీద తన్ని లేపిందా? ఇంట్లో ఉండి దేనికి నువ్వు అనేసి అన్నా. వాళ్ళ అమ్మ చెప్తే లేస్తారులే ఇంకా, ఎందుకంటే లక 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 కదా, కొంచెం భయం ఉంటుంది, ఆ మాత్రం ఉండాలిలే కదా. ఎవరు వేస్తున్నారు అసలు మన పనికి? ఏ ఎవరు అంకలుగా?
ఎవరు లేరు, మనమే.
గాయత్రి, పెరు, పెరు, ఫాస్ట్, ఫాస్ట్, ఫాస్ట్.
అబ్బా, ఎంత స్పీడ్ పెరుక్కొచ్చాను అబ్బా. అయిందా? ఆవులు ఆవులు తిని. ఏ, దా, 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 పెరిగి ఫాస్ట్ ఫాస్ట్ పెరుగు. ఏ, ఈ పక్క తడలేదు, ఈ పక్క చెమ్మలేదు. చెమ్మలేదు ఈ పక్క. ఓడి చూడు, ఆపేస్తాను.
ఆరు బాగా పుట్టి.
అటు ఇంకో జరగరా.
తిన పక్క ఎంత గెట్టుకుంది, గెట్టుకుంది పక్క.
అట్టుంది పక్కనే. అట్టుంది. భయం పుట్టిస్తుందా? ఓకే అమ్మా. పెద్ద ఉందాం ఎండకి. ఇంకా ఇన్ని కాయలు ఉన్నాయి బా. ఈ కనిపించిన కాయలు రకాలు ఒక రెండు దో పెరికి చేతులు పెట్టుకో. ఇటు.
ఓకే. ఇది పెరుగు, పెరుగు. ఇప్పుడు దాకా నేను పెరిగినాను ఇక్కడ. నేను పెరిగేసి అయిపోయింది అది. ఇప్పుడు ఇదే కొర ఉండేది. పోదామా? ఇప్పుడు ఎత్తుకో, అది ఎత్తుకో. అటు కాదు, అటు ఎత్తుకున్నావా? <laughs> యా.
సరే, ఇంటికి పోతా, ఇంటికి వస్తా.
సరే.
వాళ్ళ కైలు పెరుక్కొని పోటే పట్టుకోసారు. వాళ్ళ కైలు తెలియ.
నాలుగు చెప్పులు నేనా?
చెట్టు అయితే కాయలు వదిలేసిపోతారు.
జీ, జీ. బొమ్మ.
సరే, బాయ్.
ఏ, ఇంకా ఉందిరా. బాయ్ అనా. ఏ, పెట్టువా. సద్దన్నం కరెక్ట్గా తాగితేనే, లేదంటే ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ. ఇది మన మామూలుగా ఈ షాపులలో పనులు కాదు.
మనం లేస్తామని గోలు, గోలు లేస్తామని మనం మరి అనుకుంటా ఉంటే.
ఈ పక్క నీళ్ళు సరిగ్గా తడవలే ఇట్లా. ఏడ సద్దనమా?
అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ పోతారు. అవును, అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ పోతారు.
గవర్నమెంట్ హాస్పిటల్గా. తిరుపతి కన్నా బాని, మన దగ్గరలో ఉండే కేపురం కన్నా బాని, ఎక్కడ పోయినా సలైన్ పడాల్సిందే.
మరి 250 పోయి 500 ఖర్చు. నీళ్ళు ఆడొస్తున్నాయి.
నీళ్ళు తేలదైనా? ఓ, మోటార్లా?
కోల ఉన్నదా? కోల ఉన్నదా?
కుళాయి రా రే. కోవా.
పడితే.
యాభై సార్ ఇప్పుడు చేతులు కడుక్కోవాలంటే ఇంకా పోవాలి, నదిలోకి పోవాలి, పెద్ద నది. నీళ్ళు ఎంత అయినా దో. దీంట్లో ఉన్నది బా. వాడు పెట్టినావా? వస్తా నీళ్ళ? ఏ, ఆడ ఆడ పెట్టుకున్నావా? కావాలా? ఏ, తాగేద్దాం అనుకుంటాయా? ఓయ్, తాగేద్దాం అనుకుంటా, ఆడ పెట్టుకున్నావా? ఎడదా కావాలా? ఏ, వద్దులే, బాయిదా. బాయిది. పాపాడలు బాబా. మళ్ళీ వచ్చింది కాఫీ నీకు.
సద్దనకైతే వచ్చాము. ఇప్పుడైతే మా బావ అయితే అన్నాలు అయితే పెరుగైతే వేస్తా ఉన్నాడు. జిట్ట.
వైడ్ యాంగిల్ పెట్టినావా?
ఎందుకు వెనక్కి వెళ్ళిపోతావు? నీళ్ళు పోసినావా?
నీళ్ళు పోయలా.
గాయత్రి, చూడ. అయిపోయిందా? కానీ, కానీ.
అందరు తినేసారు.
నువ్వే ఆడ కాబట్టి ఉప్పు వేసి.
అదో, పూడు పోతుంది రేపు మీ. అమ్ముకుందా పొడి. దాన్ని చేసి ఎవరు గడేసి కూడా.
ఉప్పు వేస్తున్నా, ఉప్పు చాలా.
అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ పనిలోకి దిగుతున్నాం బా. అబ్బా. జరుకో. అరే, గుట్ట దగ్గరకు వచ్చేసినావా? ఎన్ని కైలు ఆడ నుంచి పెరుక్కుంటూ వచ్చాను. ఇంత దూరమే. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో పెరుకుతుంటే మజా వేరేగా ఉందబ్బా. రాలా? ఏ మంచి ఎత్తుకో. <laughs> ఎత్తుకైతే అనేసా భలే పని చేస్తుంది ఆయన. కోతకైతే వచ్చాము, ఇంకేం ఎత్తి పెట్టాలి రేపు వచ్చి పనికి వచ్చి. ఇప్పుడైతే మొత్తానికి పని అయితే అయిపోయింది, ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. ఇదండి మా vlog. ఇంకేముందా చూడు, ఎత్తుకో, ఒక మూడు ఎత్తుకేమే. ఏ కాయలు కనిపిలా ఎట్రా సుద్రా. వస్తాం, వస్తాం పనికి రేపు అన్నారా? బొమ్మ కనిపించింది ఈరోజు మన వాళ్ళకి కదా. భలే బెరిగారు, బెరిగారు. ఏ అదా, అట్లా చూడు. పో, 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 ఫాస్ట్గా పో, ఇంటికి పో, వెళ్ళిపోతున్నారు అలా.
ఇది ఇట్లా ఎత్తుకుంటావా? దా, ఎత్తుకో. అక్కడ ఎత్తుకో. మొత్తం ఎత్తుకో. అది పిలుచుకో. చూచు, ఎట్లా ఉన్నాయి కాయలు చూడు. ఇదండి video. video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందు కలుసుకుందాం. ఇది ఈరోజు మా ఈనాటి పని. ఈరోజు వచ్చిన పనికి ఏంటంటే చెనక్కాయ పెరికడికి వచ్చాం, అంతేనా? మా vlog చూడు ఎట్లా ఉందో. కొండ దగ్గరకు వచ్చినాం. మొత్తానికి ఎన్ని కాయలు? 12 కాయలు, 12 కాయలు పెరికినాం కదా. ఇదండి video. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ నెక్స్ట్ video కలుసుకుందాం. అందరికీ బాయ్.
బాయ్.
అమ్మా, ఇంటికి. మన ఊరు ఇప్పుడు ఆడుంది, అంత దూరం పోవాలి.